aptet కి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు రెస్పాన్స్ షీట్స్ అయితే మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మొదటగా క్యాండిడేట్ లాగిన్ అని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. Candidate I D, date of birth, verification code ఈ మూడు మెన్షన్ చేసి మనం లాగిన్ అయినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది డీటెయిల్స్. తర్వాత హోమ్ పేజీకి వెళ్ళి response sheet download అని ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ కనబడితే, మళ్ళీ response sheet download అని ప్రెస్ చేసినట్లయితే మనం ఈ రెస్పాన్స్ షీట్లో ఏ విధంగా ఎగ్జామ్ రాసామో చెక్ చేసుకోవచ్చు. అలాగే question paper key కూడా చెక్ చేసుకోండి. Question paper అండ్ key దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. Serial number, exam date, section, question paper and key, post, medium, link అనేది, అలాగే ఏ సెక్షన్లో ఎగ్జామ్ రాసాము అనేది, exam date, section, question paper, కీయా, post, medium ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మనం లింక్ అంటే క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ని ఈ విధంగా చూసుకోండి. అలాగే కీని కూడా సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకోండి.